విజయవాడ ఆఫీస్ పని మీద వచ్చాము, ఇంకా పని అయితే అవ్వలేదన్నమాట. ఆ పని అవ్వడానికి ఇంకా అతను రాలేదు. అతను వస్తే మనకి పని తొందరగా అయిపోతుంది. మిషన్ బాగు చేయించుకోవడానికి అయితే వచ్చాము, ఇంకా అతను రాలేదని ఈ వెయిటింగ్ టైంలో తేగలేదు. ఈ మిషన్ బాగు చేయించుకోవడానికి వచ్చానని చెప్పాను కదండి. ఇక్కడ ఆయన బాగు చేస్తున్నారు, ఈ లోపల మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇదంతా ఒక మెకానికల్ సంబంధించి స్క్రాప్ టైప్ లో ఉంటది. ఇవి అన్ని దాంట్లో ఏవో పార్ట్లు తీసి అన్ని తీసి వేస్తారు అతను. వర్క్ అయితే మాత్రం ఇతని దగ్గరే కరెక్ట్గా ఉంటుందని ఇక్కడికి వచ్చి చేయించుకుంటాం మేము ఇప్పుడు ప్రింటర్ కానీ దేనికైనా మెకానిక్ సంబంధించి. ఇక్కడ వర్క్ అయిపోయిన తర్వాత మేము మళ్ళీ రిటర్న్ అయిపోవాలన్నమాట. కేవలం ఈ వర్క్ కోసం మేము వచ్చాము, మార్నింగ్ బయలుదేరి ఇప్పుడు రిటర్న్ అయిపోతాం. ఈ ఈ వర్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లంచ్ కోసం వేరే చోట మళ్ళీ ఆగాలి. అది ఎక్కడ అన్నది చూద్దాం. మేము లంచ్ కోసం ఇక్కడ హైవే పక్కన ఏదో గరుడ హోటల్ అని ఉంటే అక్కడ ఆపారండి. ఇక్కడ భోజనం చేద్దామని ఆగాము. హోటల్ అయితే చాలా చాలా పెద్దగా ఉంది, అంటే సీటింగ్ ఎక్కువ ఉందన్నమాట. కొంచెం లోపలికి అది చాలా బాగుంది. విజయవాడ నుంచి చాలా సేపు డ్రైవ్ చేసిన తర్వాత అందువేలో మాకు కనిపించింది. దగ్గర వన్ అవర్ దగ్గర డ్రైవ్ అయిన తర్వాత అప్పుడు మనకి హోటల్ కనిపించింది. అందువల్ల ఏమో ఈ దగ్గర దగ్గర ఇంకే హోటల్స్ కూడా సరిగ్గా లేవన్నమాట. అందుకనే ఇలా ఉంది. ఇక్కడ రేట్లు కూడా గట్టిగానే ఉన్నాయి. ఆర్డర్ అయితే చెప్పాము, ఇంకా రావాలి. వెయిటింగ్, ఫుడ్ ఫుడ్ కోసం వెయిటింగ్. వస్తే తినేసి మళ్ళీ మనం బయలుదేరిపోవాలి ఇక్కడ నుంచి. చాలా టైం అయిపోయింది ఇప్పటికే. మేమైతే ఆర్డర్గా చపాతీని పన్నీర్ కర్రీ ఒక డ్రింక్ డ్రింక్ చెప్పామన్నమాట. చపాతీ సాఫ్ట్గా బాగానే ఉంది, టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ రేటు మాత్రం చాలా ఎక్కువగా అనిపించింది నాకు. ఫుడ్ అయితే తినేసాము. ఈ బయట కొంచెం చెట్లు ఇవి బాగుంటే ఇటంతా చూసుకుంటూ తిరుగుతున్నాము, వెళ్తున్నాం అనమాట. ఇంకా బయలుదేరిపోతున్నాము. ఈ చెట్లు, ఇక్కడేమో సైకిళ్ళు ఇవన్నీ బాగున్నాయి. ఈ చక్క చక్కగా పిల్లలు అది ఆడుకోవడానికి అది చాలా బాగుంది. ఈ గ్రీనరీగా బాగుంది. బయట ప్లేస్ అంతా చాలా బాగా అనిపించింది నాకు. ఇవన్నీ చూసుకొని నడుచుకుంటూ వెళ్తాం అనమాట. ఇక్కడ దీన్ని ఏమంటారో నాకు తెలీదు, టర్కీ కూడా అంటారు, గిన్నె కూడా అంటారు మరి. అవి అక్కడైతే ఉన్నాయి. ఇక్కడ పల్లెటూరులో ఉండే ఎద్దుల బండిని కూడా ఇక్కడ అందంగా డెకరేట్ చేసి పెట్టారు. ఇక్కడ ఈ ఎద్దుల బండి బాగుంది. ఇదంతా ఇలాంటి చిన్న చిన్నవి చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి. ఒకసారి మన వయసు మర్చిపోయి చిన్నపిల్లలు అయిపోతూ ఉంటాం. చాలా బాగా అనిపించింది నాకు ఈ ప్లేస్ అయితే బాగుంది. ఫుడ్ ఉండే రేట్ల కన్నా కూడా ఈ చుట్టూ ఉన్న ప్లేస్ అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడేమో కొన్ని బాతులు అయితే ఉన్నాయన్నమాట. ఈ బాతులు కూడా చాలా బాగా అనిపించింది. ఈ వెనకే పడతాయి అన్నా పట్టలేదు.
ఏం మరి
ఇది ఇవి డల్గా ఉన్నాయి, పొడితే తెలిసాయి. ఆ తెల్లగా మాత్రం ఉన్నాయి.
ఇంక రిటర్న్ అయితే మేము బయలుదేరిపోయామండి. దారిలోనేమో ఇలా హైవే పక్కన ఇంకా దగ్గర దగ్గర రాజమండ్రి దగ్గర వచ్చేటప్పటికి ఈ బిల్డింగ్ పైన ట్యాంక్ని ఇలా ఫుట్బాల్ లాగా బాగా కట్టారనమాట. బాగా అనిపించింది నాకు. ఈ ఇలాగే ఈ రోడ్డు పక్కన వరి ధాన్యం ఆరబోసారు. ఇంక ఇప్పుడు కోతలు కదండి, కోతలన్నీ కోసిన తర్వాత ఇలా ధాన్యం ఆరబెట్టి మిల్లులకు పంపిస్తారనమాట. ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది ఈరోజు బ్లాగ్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.